ఈరోజు మంగళవారం రోజు ఎవరికీ తెలియకోకుండా రాత్రి పడుకునే ముందు మంచం కింద దీన్ని పెట్టి చూడండి. తెల్లవారేసరికి మీ తలరాత మారిపోతుంది. అద్భుతాలు జరిగి మీ జీవితం మారిపోతుంది. మీరు కోరినంత డబ్బు వస్తుంది. ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. కొంతమందికి విపరీతమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేసినా సరే కలిసి రాదు. నా జీవితం ఏంటి ఇలా ఉంది అని చెప్పి నిరుత్సాహం కలుగుతూ ఉంటుంది. ఏ పని చేసినా విజయం రాక అపజయాలు కలిగి బాధపడుతూ ఉంటారు. ధనపరంగా కష్టాలు వస్తూ ఉంటాయి. అప్పుల బాధలు అధికంగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతోనే బాధపడుతుంటారు. ఇలా మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా సరే, మీకు చక్కని ఆరోగ్యం ఐశ్వర్యం కలిసి రావాలి అన్నా సరే మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. మరి ఈ పరిహారం ఎలా చేయాలి అంటే కేవలం ఒక మంగళవారం రోజును చేసేసేసి ఊరుకుంటే సరిపోదండి. మంగళవారం మొదలుపెట్టి కంటిన్యూస్గా ఒక పదకొండు రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారానికి ఎటువంటి నియమాలు లేవు కాబట్టి ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇందుకే మంగళవారం రోజున రాత్రి మంచం కింద ఏం పెడితే మీకు కష్టాలు తీరిపోతాయి, మీ జీవితం మారిపోతుంది అనేటువంటి విషయం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు గర్వం వల్ల ఎలాంటి హాని కలుగుతుందో తెలిపే పురాణ కథ విందాం. పూర్వం నహుషుడు అనేటువంటి ఒక్క మహారాజుకు యయాతి అనేటువంటి పుత్రుడు ఉండేవాడు. యయాతి ఎంతో కాలం ధర్మం తప్పకోకుండా రాజ్యపాలన చేసి యోగ్యుడు, పితృవాక్య పరిపాలకుడు అయిన పూర్వీకునికి రాజ్యభారాన్ని ఒసగి వైరాగ్యంతో తపోవనానికి తపస్సుకై వెళ్ళిపోతాడు. వేద వేదాంగ పారంగతుడైనటువంటి పండితులను తోడుగా తీసుకుని కందమూలాదులను భుజిస్తూ కఠిన నియమ నిబ నియమ నిబంధనలతో తపస్సు చేస్తాడు. అయితే ఆ తపోవనాల్లో ఎన్నో యజ్ఞ యాగాదులు చేస్తాడు. అవిష్యులతో దేవతలను, తర్పణలతో పితృదేవతలను సంతోషపెడుతూ ఉంటావాడు. కామ క్రోధాది అధిష్టాత్వర్గాలను కూడా జయించి సహస్ర దివ్య వర్షాలను తీవ్ర నిష్ఠతో తపస్సు చేశాడు. ముప్పది ఏళ్ళు నిరాహారిగా ఒక్క ఏడాది వాయుభక్షణ చేసి తరువాత పంచాగ్నుల మధ్యలో నిలిచి తపస్సు చేసేవాడు. ఆ తరువాత ఒక ఏడాది సముద్రం మధ్యలో ఒంటికాల మీద నిలబడి ఏకాగ్రతతో తపస్సు చేశాడు. ఇలా తపస్సు చేసి తన అనంత పుణ్యతిథి ప్రభావం వల్ల దివ్య విమానంలో దేవలోకానికి వెళ్ళిపోతాడు. అక్కడ దేవర్షుల పూజలు అందుకొని బ్రహ్మలోకం చేరుకుంటాడు. అక్కడ అనేక కల్పాలు ఉండి బ్రహ్మ ఋషుల చేతన పూజలు అందుకుంటాడు. తరువాత ఇంద్రలోకానికి వస్తాడు.
ధర్మాత్ముడు మహాతపస్య సంపన్నుడైనటువంటి యయాతి వచ్చాడని చెప్పి తెలిసి దేవేంద్రుడు స్వయంగా వచ్చి అతిథికి ఆద్యపాద్యలు సమర్పించి సత్కరిస్తాడు. మహావైభవోపేతుడైనటువంటి ఇంద్రుడు ఆ యయాతిని యథావిధి పూజించి ఈ విధంగా అంటాడు. ఏం తపస్సు చేశావయ్యా మహానుభావ, నీవు సామాన్యుడివి కాదు. శత సహస్ర వర్షాల తపస్సు సామాన్యులకు సాధ్యమా అంటాడు. సాక్షాత్తు దేవేంద్రుడు అంతటి వాడే ఈ విధంగా పొగిడేసరికి యయాతికి కొంచెం గర్వం వస్తుంది. గర్వం తలెత్తి ఈ విధంగా పౌరుష వాక్యాలు అంటూ ఉంటాడు. ఓ అమరేంద్ర, సుర దైత్య యక్ష రాక్షస నర కేచర సిద్ధ మునిగణాల తపస్సు నా తపస్సుకు సాటిరావు అని చెప్పి అంటాడు. ఆ మాటలు విని ఆశ్చర్యపోయినటువంటి ఇంద్రుడు, ఔరా, ఇంతటి గొప్పవాడివి అయి కూడా నీవు గర్వాన్ని విడలేదు కదా అని అనుకుని ఇంద్రుడు యయాతితో, మహనీయులైనటువంటి మహర్షుల తపస్సును గర్వంతో కించపరిచినావు. లోకశ్రేయస్సుకై తమ జీవితాలను ధారపోసినటువంటి ఆ మహనీయులు ఎందరిని అవమానించావు. ఓ యయాతి, ఈ ఒక్క మాటతో నువ్వు సంపాదించుకున్నటువంటి తపశ్శక్తి మొత్తం కూడా అంతరించిపోయింది. ఇక నీకు ఈ లోకంలో ఉండడానికి అర్హత లేదు, అధోలోకాలకు పో అని చెప్పి శపిస్తాడు. అప్పుడు యయాతి తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో శరణు వేడి, ఓ దేవేంద్ర, ఏ క్షణాన నేను పూజ్యులైనటువంటి మహర్షులను అవమానించానో ఆ క్షణం నా శక్తి అంతా కరిగిపోయింది. నన్ను అధోలోకాలకు పంపకు, నాకు సత్సాంగత్యం లేకుండా చేయకు, సద్భువనాల్లో సత్పురుషుల సాంగత్యంలో నన్ను ఉండనివ్వు అని చెప్పి ప్రార్థిస్తాడు. పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉన్నటువంటి యయాతిని కరుణించి దేవేంద్రుడు యయాతికి సద్భవనాల్లో నివసించుటకు అనుజ్ఞయిస్తాడు. సద్భవనాల్లో ఉండి ఆ యయాతి అచిరకాలంలోనే అనంత తపశ్శక్తిని మళ్ళీ సంపాదించుకుంటాడు. అహంకారాన్ని పూర్తిగా విడిచి మహాతేజోమయుడవుతాడు. ఇలా ఉండగా ఒకసారి ఆ యయాతి దౌహిత్రులైనటువంటి అష్టకుడు, తద్దనుడు, వసుమంతుడు, ఔశీనుడు మరియు శివిష్యత్ భవనాలకు వచ్చారు. వారు అనంత పుణ్య సంపదతో వెలిగిపోతూ ఉన్నటువంటి యయాతిని చూసి పూజించి, స్వామి మీరెవరు అని అంటారు. యయాతి తన కథను చెప్పి, నాయనలారా, ఇంత కొంచెమైనా గర్వం ఎన్నడూ ఉండకూడదు. గర్వంతో నేను పౌరుష వ్యాఖ్యలను మాట్లాడి ఉత్తములైన మహర్షులను అవమానించాను. మీరు ఎన్నడూ కూడా అలాంటి తప్పు చేయకండి. గర్వం విషం కన్నా అగ్ని కన్నా భయంకరమైనదని చెప్పి చెబుతాడు. యయాతిని తమ తాతగారిగా గుర్తించి నమస్కరించుకుని ఆయన వద్ద ఎన్నో రహస్యాలైనటువంటి ధర్మోపదేశాలు పొందుతాడు అష్టకాలుడు. ఈ కథలో నీతి ఏంటంటే, గర్వం, అహంకారం ఎంత కొంచెంగా ఉన్నా సరే హాని కలగజేస్తాయి. ఒక చిన్న పౌరుష వాక్యం వల్ల తన తపశ్శక్తినంతా పోగొట్టుకున్నాడు యయాతి.
ఎన్నడూ ఉత్తములను అవమానించరాదు. మహర్షుల తపస్సు తన తపస్సుతో సాటిరావు అని చెప్పి యయాతి వారిని అవమానిస్తాడు. ఒక సజ్జనుడు ఎన్నడూ తప్పు చేయడు. పొరపాటుగా చేసిన దానికి పశ్చాత్తాపం పొంది ఆ తప్పును ఎన్నడూ చేయడు. సజ్జనుడైన యయాతి తను చేసిన తప్పును అష్టకాదుల వద్ద ఒప్పుకొని ఆ తప్పు చేయవద్దని హితవు చెబుతాడు. ఒక మనిషి యొక్క ఉద్ధారణకు సత్సాంగత్యం చాలా అవసరం. ఈ విషయం తెలుసుకున్న యయాతి సత్సాంగత్య భాగ్యం కలిగించమని చెప్పి ఇంద్రుణ్ణి కోరుతాడు. మనం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అండి, మంగళవారం రోజు రాత్రి పడుకునే ముందు చక్కగా ఒక ప్లేట్ను తీసుకోవాలి. తీసుకొని ఆ ప్లేట్లో ముందు కొంచెం కర్పూరం పొడి వేయాలి. ఆ తర్వాత ఆ ప్లేట్లోనే ఏడు మిరియాలు వేయాలి. అలానే కర్పూరం పొడి కర్పూరం పొడి ఆ తర్వాత ఏడు మిరియాలు, అలాగే ఐదు యాలకులు కూడా ఆ ప్లేట్స్లో ఆ ప్లేట్లో వేసుకోవాలండి. తర్వాత ఈ ప్లేట్ను మన చేతితో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మన నేను ఎంతో నమ్మకంతో ఈ పరిహారం చేస్తున్నాను కాబట్టి నాకు ఈ పరిహారం వలన మంచి ఫలితాలు రావాలి, మాకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలి, ధన సమస్యలు అప్పుల బాధలు పోయి ధనలాభం మాకు కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని సంకల్పం చెప్పుకోవాలండి. అలా సంకల్పం చెప్పుకున్న తరువాత ఆ ప్లేట్ని తీసుకుని వెళ్ళి మీరు పడుకునేటువంటి మంచం కింద పెట్టుకొని పడుకోవాలి. ఒకవేళ మీరు మంచం మీద కాకుండా నేల మీద నిద్రిస్తూ ఉన్నట్లయితే మీ తల దగ్గర పెట్టుకొని పడుకోండి. మంగళవారం మొదలుపెట్టి వరుసగా పదకొండు రోజుల పాటు ఈ పరిహారం చేసి చూడండి. ప్లేట్లో కర్పూరం పొడి, ఏడు మిరియాలు, ఐదు యాలకులు వేసిన ఆ ప్లేట్ను తల దగ్గర మంచం కింద పెట్టుకొని పడుకుంటాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఆ ప్లేట్లోని కర్పూరాన్ని, మిరియాలను, యాలకులను ఇంటి బయట ఎక్కడైనా సరే దూరంగా పడేసేయండి, కాల్చి పడేయండి. మంగళవారం మొదలుపెట్టి ఇలా పదకొండు సార్లు చేసినట్లయితే ఈ చిన్న పరిహారం మీ తలరాత మారిపోతుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, ఒకేసారి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. చేసి చూడండి, నమ్మకంతో మీరే ఖచ్చితమైన పరిహారాన్ని ఉపయోగాన్ని పొందుతారు. అందరూ మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. కుజగ్రహం భూమి పరివారం కన్నా కూడా దాదాపు సగం చిన్నదిగా ఉంటుందండి. భూమిపై నివసించేటువంటి వారికి కుజగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకుడు, ప్రమాదాలకు నష్టాలకు కారకుడు. కాబట్టి కుజగ్రహ ప్రభావం ఉన్నట్లయితే మంగళవారం రోజున శుభకార్యాలను తలపెట్టకూడదు. వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేయకూడదు. మరి అవేంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారం బుధవారానికి మధ్యలో వస్తుంది కదా.
దీన్ని జయవారం అని కూడా అంటుంటారండి. ఈ వారం దుర్గాదేవికి హనుమంతుడికి అంకితం చేసినటువంటి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. మంగళవారం రోజు చాలామంది కూడా భక్తులు హనుమంతుని ఆలయాలను దర్శిస్తూ ప్రత్యేక పూజలు చేసుకుంటూ ఉంటారు. మంగళవారం కుజ అంటే అంగారక గ్రహానికి సంబంధించింది. ముఖ్యంగా మంగళవారం వీర ఆంజనేయ స్వామి వారిని ఆరాధించినట్లయితే ఆయన కష్టాల నుంచి మనల్ని రక్షిస్తారు. మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తే భౌతిక సమస్యల నుంచి విముక్తి పొందుతారండి. లేకపోతే అంగారక చెడు దృష్టి మీ మీద పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంటిలో ప్రశాంతత కొలు తగ్గిపోయి చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. మంగళవారం రోజు ఈ కొన్ని పరిహారాలు చేయకూడదు చేయకూడదు అప్పులు తీసుకోకూడదు. శాస్త్రం ప్రకారం మంగళవారం తీసుకున్న రుణాలు, అప్పులు అస్సలు తిరిగించలేము. తిరిగించడం కూడా చాలా కష్టమవుతుంది. మంగళవారం రోజు అప్పులు చేయకూడదు. మంగళవారం రోజు కొత్తవి యూజ్ కొత్త బట్టలను కొనకూడదు. అలాగే కొత్త బట్టలను కూడా ధరించకూడదు. బట్ అకేషనల్స్ వస్తే మాత్రం తప్పనిసరిగా మనం యూజ్ చేసుకోవచ్చండి. అది పెద్ద ఇబ్బంది ఏం కాదండి. ఆ విధంగా చేసినట్లయితే కొత్త చిరిగిపోతాయి అని అంటుంటారు. నూతన వస్త్రాలు ఎక్కువ రోజు మన్నమంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం మో శుక్రవారం రోజు ధరించడం, కొనడం పవిత్రంగా భావిస్తారండి. మంగళవారం ముఖ్యంగా మసాజులు, మాలిష్లు లాంటివి అస్సలు చేయించుకోకూడదు. ఎందుకంటే దీని వలన ఆరోగ్యం పైన ప్రభావం పడుతుందండి. మంగళవారం మసాజ్ చేయించుకుంటే వాళ్ళ తలనొప్పి లేక శరీరంలో తెలియని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులు మీరు ఎదుర్కొంటారండి. హెయిర్ కట్స్, షేవింగ్స్ వంటివి ఈ రోజు చేసినట్లయితే ఆయుక్షీణం కూడా జరుగుతుంది. ఇంటిలో చికాకులు మొదలవుతాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్స్, షేవింగ్, గోల్డ్ తీసుకోవడం లాంటివి చేయకండి. ఆయుష్ తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడేటువంటి అవకాశం వస్తుందండి. మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించడం నిషిద్ధం. కొత్త బూట్స్ను కూడా ఈరోజు యూజ్ చేయకూడదు. శనితో సంబంధం ఉన్న మంగళవారం కొత్త దుస్తులతో పాటుగా కొత్త బూట్లను కూడా ధరించరాదు. కొత్త బూట్లు వేసుకోవడం వలన గాయాలవుతాయి. అంతేకాక డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంటుందంటారు. అంగారక గ్రహం చెడు ప్రభావం కలిగిస్తుంది. మంగళవారం ఎక్కువగా మంటలు, దొంగతనాలు జరుగుతూ ఉంటాయని చెప్పి కొందరు భావిస్తూ ఉంటారు. కొంత ఆరోగ్య సమస్యలు కూడా మంగళవారం రోజు ఉత్పన్నమవుతాయి. కాబట్టి మంగళవారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank.